Hi friends, welcome to CWSN Leela Bhanu channel. ఈరోజైతే మన సాంప్రదాయమైన వంటకంలో ముఖ్యమైన వంట పూర్ణం బూరెలు. మనకి ప్రతి పండుగకు కూడా మనకు గుర్తొచ్చే వంట పూర్ణం బూరెలు. చాలా ఎంత కమ్మని రుచికరంగా పూర్ణం బూరెలు అయితే పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలనేదైతే మన CWSN Leela Bhanu ఛానల్లో నిన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా పూర్ణం బూరెలు అయితే చేయడం జరిగింది. వచ్చేయండి వీడియోలోకి, స్కిప్ చేయకుండా అందరూ అయితే వీడియోని చూడండి. ముందుగా నేనైతే ఒక కప్పు మినపగుళ్ళును, అదేవిధంగా ఒక కప్పు రేషన్ బియ్యము అంటే దొడ్డి బియ్యంనైతే తీసుకుని శుభ్రంగా 3 సార్లు అయితే మనము మినపగుళ్ళుని అలాగే బియ్యాన్ని కడిగి ఒక మినిమం 4 నుంచి 6 గంటలైతే నానపెట్టుకోవాలి. అలాగే మనము ఎంతైతే మినపగుళ్ళు బియ్యం తీసుకున్నామో అంతే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని పచ్చెనగపప్పును కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గంట అయితే నానబెట్టుకోవాలి. గంట నానబెట్టుకుంటే మనకి పచ్చెనగపప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నేనైతే పచ్చెనగపప్పుని 3 సార్లు కడిగిన తర్వాత నానబెట్టుకున్నాను. ఇప్పుడు 6 గంటలు నానిన మినపగుళ్ళు బియ్యాన్ని కలిపి గ్రైండర్కి అయితే రుబ్బుకోవడానికి పంపించాను. తర్వాత పచ్చిశనగపప్పుని ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుని మనము 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చినాక దానిలో వాటర్ ఏమన్నా ఉంటే ఆ వాటర్ని తీసేసి ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఉడికిన పచ్చి శనగపప్పు 3 విజిల్స్ రానిచ్చి దానిలో వచ్చిన వాటర్ని తీసేసి ఈ మాదిరిగా పచ్చిశనగపప్పులోకి తురిమిన కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఎంత పచ్చిశనగపప్పు తీసుకుంటామో అంతే బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు సన్నని మంట మీద మన పచ్చిశనగపప్పు బెల్లాన్ని చక్కగా ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా మనం బెల్లము పచ్చెనగపప్పు అడుగంటకుండా అంటే మాడకుండా నేను చూపించే విధంగా బెల్లం వేసిన తర్వాత పచ్చెనగపప్పుని కలయబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము మంచి సువాసనకి యాలకులు 4 దంచి వేసుకోవాలి. అంతే విధంగా మనకి కొబ్బరి పచ్చెనగపప్పు పూర్ణాల్లోకి మంచి రుచినిస్తుంది కాబట్టి ఒక పచ్చి కొబ్బరిని ఒక కప్పు తురుముకుని వేసుకుని ఈ పచ్చెనగపప్పు బెల్లంలో కూడా సన్నని మంట మీద ఉడికించుకుని ఇప్పుడు మీకు చూపించే విధంగా అయితే మనము బెల్లము పచ్చెనగపప్పు కొబ్బరిని ఉడికించుకోవాలి. మనకి ఉడికింది లేదు అని ఎలా తెలుస్తుంది అంటే గనక మనకి కొంచెం పిండి తీసుకుని పర్ఫెక్ట్గా ఉండక తయారైతే ఇప్పుడు చూపించే విధంగా వస్తే మనకి పిండి రెడీ అయినట్లే. ఈ మాదిరిగా మనము చక్కగా చిన్నని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి పచ్చెనగపప్పుతో. కొంచెం చేతికి నెయ్యి రాసుకుని చేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుని మనమైతే ఈ పూర్ణముని ఉండలుగా నేను చూపించే విధంగా చుట్టుకోవాలి. పిండిని మనకి గ్రైండర్ నుంచి తీసుకొచ్చిన తర్వాత దానిలోకి కొద్దిగా సాల్ట్ను కలుపుకుని నేను చూపించే విధంగా పిండి అయితే కలుపుకోవాలి. పిండి పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ మాదిరిగా రుబ్బుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పూర్ణం బూరెల్ని పిండిలో వేసి ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పూర్ణం బూరెలకి ఆయిల్ అనేది కళాయిలో నిండుగా ఉండాలి. ఎందుకు అంటే మనకి పూర్ణం మునిగేటట్లుగా నూనెలో మునిగి చక్కగా ఫ్రై అయ్యేటట్లుగా ఉండాలి. నేను చూపిస్తున్న విధంగా పూర్ణం బూరెలను అయితే వేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతలు. మీరందరూ కూడా పూర్ణం బూరెల్ని ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఎంతో కమ్మని రుచికరమైన పూర్ణం బూరెలు తింటే వదిలిపెట్టని టేస్ట్ అయితే ఉంటుంది. దీనిలోకి కొబ్బరి వేస్తే అమోఘం, చాలా రుచిగా ఉంటాయి పూర్ణం బూరెలు. నేను చూపిస్తున్న విధంగా అయితే పూర్ణం బూరెలు ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే నిన్న కార్తీక పౌర్ణమికి ప్రసాదం కింద పూర్ణం బూరెలు అయితే చేశాను. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు అయితే కుదిరినవి. మీరు ఈ పూర్ణం బూరెలకు వచ్చేటప్పటికి కొలత మాత్రం కంపల్సరీ ఆచరించాలి. కొలతలు గనక సరిగ్గా వేయకపోతే పూర్ణాలు చీలే గుణం ఉంటుంది. అది మొత్తం కూడా కళాయి నిండా అవుతుంది. కాబట్టి మనము అన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలతో అయితే పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే చాలా పర్ఫెక్ట్గా తింటే వదిలిపెట్టని పూర్ణం బూరెలను అయితే రెడీ చేశాను. మన వీడియో నచ్చినట్లయితే గనక CWSN Leela Bhanu ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియోని లైక్ చేస్తారని, ప్రతి ఒక్కరికి కూడా పూర్ణం బూరెలు వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూసి ఈ రెసిపీని ఎలా చేసుకున్నారో మీరు కూడా కామెంట్ పెట్టగలరని చెప్పి ఆశిస్తూ అందరికీ మరొకసారి కార్తీక మాసం శుభాకాంక్షలు చెప్తూ అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పరమశివుణ్ణి కోరుకుంటూ మన లీలాభాను ఛానల్ మీ అందరికీ కూడా బాయ్ చెప్తున్నాను. Thank you.